శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అవధూత భరద్వాజ మహారాజ్ కీ జై. హరి ఓం. గురుదేవ దత్తకు జై. పురుష సూక్త రహస్యం, పూజ్య ఆచార్య ఎక్కిరాల భరద్వాజ. ఇలాగే భగవద్గీతలో వివిధ యజ్ఞాలను గురించి చెప్పబడింది. ఎవరు యోగమనే అగ్నిహోత్రమును ప్రారంభించి గురూపదేశమనే మంత్రాగ్నిలో మనసుతో పాటు అజ్ఞానాన్ని కూడా ఆహుతినిస్తారో అట్టి వారు యోగ యజ్ఞాన్ని ఆచరించి తద్వారా ఆత్మసుఖాన్ని పొందగలరని చెప్పబడింది. ఇంకా ఇతర యజ్ఞాలను భగవద్గీత ఇలా వివరిస్తుంది. ఇంద్రాది దేవతలను ప్రసన్నం చేసుకోవటానికి చేసే యజ్ఞాన్ని దేవయజ్ఞం అంటారు. జ్ఞానం వలన బ్రహ్మమనే జ్ఞేయము ప్రాప్తించే యజ్ఞాన్ని జ్ఞానయజ్ఞం అంటారు. ఈ జ్ఞానయజ్ఞమందు జడయజ్ఞాలన్నీ నిస్తేజములైపోయి తుచ్చమైనవి అవుతాయి. కొందరు శబ్దాలనే హోమం చేస్తారు. దీనినే వాగ్యజ్ఞం అంటారు. వేదాలలో చెప్పబడిన ద్రవ్యయజ్ఞము, తపోయజ్ఞము, యోగయజ్ఞములను ఆచరిస్తారు. జడయజ్ఞములు కాని యజ్ఞాలను ఆచరించు వారందరూ మోక్షాన్ని కోరతారని చెప్పబడింది. జన్మించిన మానవుడు అటు బ్రహ్మాండాల ఉత్పత్తి నుంచి ఇటు పిండోత్పత్తి దాకా ఒకే యజ్ఞస్వరూపమని జ్ఞానయజ్ఞాల ద్వారా గుర్తించడమే పరమావధి. ఈ జ్ఞానాన్ని అనుభవపూర్వకంగా గుర్తించిన వాడే శ్రీకృష్ణుడంతటి యజ్ఞపురుషుడవుతాడు. అయితే అందరు వ్యక్తులు ఈ సమగ్ర యజ్ఞ అవగాహన పొందగలుగుతారా అనవచ్చు. అంత శ్రద్ధ పట్టుదల గల కొందరు ఋషులే యజ్ఞం ద్వారా పరిపూర్ణతను పొందగలవారు. సత్యద్రష్టలైన ఋషులు సకల జగత్తును భగవత్ స్వరూపంగా గుర్తించి అందులో వారు కూడా ఈ సృష్టి యజ్ఞం నిర్వహించడానికి కల్పించబడ్డామని గుర్తించి మానవుల రూపంలో ఉన్న దైవప్రీతి కోసం సామాన్య మానవులకు కూడా ఐహిక ఆముష్మిక సుఖ శ్రేయస్సులను ప్రాప్తింపజేసే జీవిత పంధాను నిర్మించారు. ఈ సృష్టి క్రమాన్ని ప్రకృతి పరిణామాన్ని అనుసరించి నడిపించే చైతన్య శక్తే ఋషులు. వీరు ఈ సృష్టి తన క్రమాన్ని తప్పి అసందర్భమైన మార్పులకు గురి కాకుండా క్రమ మార్గాన్ని అనుసరించి నడవడానికి ఆధారమైన వారు.
ఇలాగా ఈ జగత్తులోని సకల జీవరాశులు, వాటి సృష్టి స్థితి లయాలు, జీవ పదార్థాలు, వాటి ప్రక్రియలు ఇవన్నీ ఒక క్రమ మార్గంలో జరగడానికి కేవలం యాంత్రికమైన రసాయనిక ప్రక్రియల వలన, జడమైన అణువుల కూర్పుల వలన మాత్రమే వీలు కాదని, దీనికి అంతటికీ అతీతమైన సైన్సుకు అందని ఒక శక్తి కారణమని నేటి రసాయనిక శాస్త్రజ్ఞులు కనుగొన్నారు. 19వ శతాబ్దంలో జరిగిన జీవ పదార్థ ప్రక్రియలను గుర్చిన పరిశోధనల వలన జడ పదార్థానికి సంబంధించిన ప్రకృతి సూత్రాలే జీవ పదార్థానికి కూడా అన్వయిస్తాయన్న భావం శాస్త్రీయ రంగంలో బలపడింది. ప్రాథమిక కణాల మధ్య జరిగే ఆకర్షణ, వికర్షణ మొదలైన యాంత్రిక ప్రక్రియలే అన్ని జీవ ప్రక్రియలకు ఆధారమని 20వ శతాబ్దపు భౌతిక శాస్త్రజ్ఞుల సిద్ధాంతాల సమీకరణల సహాయంతో జీవ పదార్థకత ప్రక్రియలను వివరించవచ్చని తలచారు. జీవదేహాలలో లభించే యూరియాను శాస్త్రజ్ఞులు ప్రయోగశాలలో కృత్రిమంగా తయారు చేయడం వలన అటు తర్వాత డార్విన్ సిద్ధాంతాన్ని నిర్వచించిన పిదప జీవం జడ పదార్థ జనితమన్న భావం దృఢపడింది. జీవకణాలలోనే రసాయనిక పదార్థాలు, కర్బనము, ఉదజని, నత్రజని మొదలైన మూలకాల పరమాణువుల కూర్పు అని గమనించి జీవ పదార్థాన్ని ప్రయోగశాలలో సృష్టించవచ్చని శాస్త్రజ్ఞులు తలుస్తున్నారు. కానీ ఈ భావం సరైంది కాదని శాస్త్రజ్ఞులు జీవ ప్రక్రియలో ఉత్పన్నమయ్యే పరమాణు కూటములను మాత్రమే కనుగొన్నారు. కానీ అట్టి కూటముల వలన జీవశక్తి ఏర్పడుతుందని తలచడం పొరపాటని డి సింగ్ మరియు థామ్సన్ అను శాస్త్రజ్ఞులు తలుస్తున్నారు. ఏకకణ జీవులలో పెద్ద ఎత్తున జరిగే ప్రక్రియలన్నీ కూడా ఎలా నిర్వహించబడుతున్నాయో మనకు సంపూర్ణంగా తెలియదు. అనేక కణజీవుల సంగతి చెప్పనవసరం లేదు. సుమారు 1100 అమినో ఆమ్లాలతో చేయబడిన ఎంజైముల చర్యలు అసలే అర్థం కాలేదు. జీవ పదార్థం జడ పదార్థ కణాల మధ్య పనిచేసే యాంత్రిక ప్రతిక్రియల ఫలితమేనన్నది అంధవిశ్వాసం మాత్రమే.
జీవకణాలలో ఉండే విటమిన్లు, ప్రోటీన్లు మొదలైన రసాయనిక పదార్థాలను శాస్త్రజ్ఞులు తయారు చేయగలిగారు. కానీ నేటి పరిశోధనలన్నీ జీవతత్వాన్ని అర్థం చేసుకోవడానికి చాలవని శాస్త్రజ్ఞులు నిరూపించారు. నోబెల్ బహుమతి గ్రహీత శాస్త్రజ్ఞుడు అయిన సెంట్ గ్యోరి ఇలా అంటారు: జీవరహస్యాన్ని అన్వేషించడంలో నా పరిశోధన జీవమే లేని పరమాణువుల, ఎలక్ట్రాన్ల వరకు వచ్చి నిలిచిపోయింది. మధ్యలో ఎక్కడో జీవం నా పట్టు తప్పించుకున్నది. కనుక వృద్ధాప్యంలో నా అభిప్రాయాలను ఉపసంహరించుకోవలసి వస్తున్నది. బయాలజీ టుడే అనే పుస్తకంలో అణువుల పరమాణువులు నిర్జీవములు. DNA అణువు కానీ అట్టి అణువుల సమూహం కానీ జీవం కాజాలదు. రసాయనిక పరిణామ సిద్ధాంతం మూడు ప్రాతిపదికలపై ఆధారపడి ఉంటుంది. 1. మొట్టమొదట వాతావరణంలో ఆమ్లజని తక్కువగా ఉండేది. 2. ఇట్టి వాతావరణంలో అమినో ఆమ్లములు మొదలైన ప్రాథమిక అణువుల కూర్పులు అల్ట్రావైలెట్ ధార్మిక శక్తి మొదలైన ప్రభావాల వలన జరిగాయి. 3. వీటి నుంచి కాలక్రమేణా జీవ పదార్థంలో ముఖ్యాంశాలు ఏర్పడి చివరకు జీవ పదార్థం ఏర్పడింది. ఈ ప్రాతిపదికలను గూర్చిన స్వల్ప ప్రస్తావన ఇక్కడ అవసరం. సృష్టి ఆదిలో మిథేన్, అమ్మోనియా, నీటి ఆవిరి, హైడ్రోజన్, సల్ఫైడ్ వంటి పదార్థాలతో వాతావరణమంతా చేయబడి ఉన్నదని, ఆ వాతావరణం ప్రధానంగా క్షయకరమని ఓపారిన్ అను రష్యన్ శాస్త్రజ్ఞుడు ప్రతిపాదించారు. వీరి అభిప్రాయం నిరాధారమని భూగర్భ శాస్త్రజ్ఞులు, భూభౌతిక శాస్త్రజ్ఞులు, జీవరసాయనిక శాస్త్రజ్ఞులు అయిన ఎబల్సన్, డేవిడ్సన్, బ్రింక్మన్ వంటి వారు శాస్త్రీయంగా నిరూపించారు. అలాగే జీవకణాల ప్రాథమిక దశలను గూర్చి ఓపారిన్, ఫాక్స్ అను శాస్త్రజ్ఞులు వేసిన అంచనాలు నిరాధారమని జోంగ్ వంటి శాస్త్రజ్ఞులు నిరూపించారు. అలాగే మూడవ ప్రాతిపదిక కూడా ఊహాజనితమేనని నిరూపించబడింది. స్వతంత్రంగా జీవించగల అతి సూక్ష్మమైన బ్యాక్టీరియాలో జరుగు జీవ ప్రక్రియలలో బృహత్తరము, జటిలము అయిన కూర్పు కలిగిన కొన్ని వేల ప్రోటీన్ అణువులుంటాయని, ఒక్కొక్క దానిలో 300 అమిలో ఆమ్ల కూర్పులుంటాయని శాస్త్రజ్ఞులు కనుగొన్నారు. ఇటు క్లిష్టమైన జీవ పదార్థం ప్రకృతిలో కాకతాళీయంగా ఏర్పడేదేనని తలవడం దుస్సాహసమే.
అనేకములు పరస్పర ఆధారములు అయిన జీవకణాంశాలన్నీ సక్రమంగా పనిచేయటం అనేది అట్టి అంశాలు సరైన ప్రమాణంలో ఏర్పడడంపై ఆధారపడుతుంది. ఇట్టి వ్యవస్థ మొట్టమొదట ఎలా ఏర్పడిందన్నదే సమస్య. ఇన్సులిన్ వంటి అతి సూక్ష్మమైన అణువు దానికై అదే ఏర్పడడానికి కోటాను కోట్ల సంవత్సరాలలో ఒక్క అవకాశం కూడా లేదని డి సింగ్ థామ్సన్ అను శాస్త్రవేత్తలు గణిత శాస్త్ర ప్రకారం గణించి నిరూపించారు. కనుక సృష్టిలో కాలగతిన కాకతాళీయంగా వాటికై అవే జీవకణాలు ఏర్పడే అవకాశం లేదు. మనకు అంతుపట్టని వేరొక శక్తి ఏదో అందుకు కారణమై ఉండాలి. అందుకే ఫ్రెంచ్ భౌతిక శాస్త్రవేత్త డి బ్రోగ్లీ ఇలా అంటారు: జీవ ప్రక్రియను 19, 20 శతాబ్దాలకు చెందిన అసమగ్ర రసాయనిక భౌతిక సిద్ధాంతాల దృష్ట్యా నిర్వచించడం తొందరపాటే కాగలదు. అణువులు ఉద్దేశ్యము, లక్ష్యము అనే ధర్మాలు లేని జడాలు. కానీ మనం జీవితానికి విలువనిస్తాము. సాటి జీవుల పట్ల, వ్యక్తుల పట్ల ప్రేమాభిమానాలుంటాయి. ఇట్టి లక్ష్యం, అవగాహన లేకుండా జీవితపు విలువలే ఉండజాలవు. కానీ జీవము కేవలం రసాయనిక ప్రక్రియనని చెప్పే ఆధునిక శాస్త్రం జీవధర్మాలైన ఈ విలువలను వివరించలేదు. కానీ అవి మన నిత్యానుభవం. అణువుల మధ్య పనిచేసే ఆకర్షణ వికర్షణ సమగ్ర రూపమే అయిన మానవుడు సుఖదుఖాల గురించి చింతించడమేమిటి? నైతిక విలువలను గురించి ఆలోచించడమేమిటి? విద్యా సంస్థలను ఏర్పరచడం ఎందుకు? ఎందుకు అతడికి అవసరం కావాలి? వివిధ రంగాలలో శాస్త్రజ్ఞులు పరిశోధించడం, తెలుసుకోవడానికి ప్రయత్నించడం, చర్చించడం, ప్రయోగాలు చేయడం ఇవన్నీ ఎందుకు? మానవజాతి జడమైన అణువుల సముదాయం మాత్రమే అయితే ఇట్టి పనులు ఎలా సాధ్యం? కానీ శాస్త్రజ్ఞులు జీవ పదార్థం అలానే ఏర్పడిందని తలుస్తున్నారు. నిజానికి జీవకణం గురించి సంపూర్ణ విజ్ఞానం కూడా మనకు లభించలేదు. ఒక జీవకణంలో సుమారు 200 ట్రిలియన్ల అణువులు ఉన్నాయని, అందులో ప్రతి ఒక్కటి కొన్ని వేల ప్రతిక్రియలను వెంట్రుకవాసి తేడా లేకుండా సకాలంలో తగుమాత్రంగా నిర్వహిస్తుందని అంచనా వేయబడింది. ఆ ప్రక్రియలను తారుమారు చేసే విధంగా అవి పనిచేసే అవకాశమున్నా అలా చెయ్యక నియమబద్ధంగా పనిచేస్తాయి.
ఇలాగా జీవకణం ఒక ప్రత్యేకమైన పద్ధతి గల ప్రతిక్రియలను మాత్రమే కొనసాగించేలా చూచేదేమిటి? అణువుల స్థాయిలో కూడా ఇలాగా సచేతనమైన క్రియలను నడిపించగల రసాయనిక సూత్రాలేమిటి? వీటిని వివరించగల తరంగ సమీకరణాలేవి? ఆ సిద్ధాంతాన్ని ప్రయోగాత్మకంగా నిరూపించనిదే అణుక్రమ పరిణామ సిద్ధాంతం నిజమని ఎలా తలచడం? DNA మొదలుగా అణువులన్నీ జీవశక్తి ఆదేశించిన ప్రకారమే పనిచేయగల పరికరాలు మాత్రమే. అవే జీవమనడానికి వీలు లేదు. అంతేకాదు, ఒక్కొక్కప్పుడు చిత్రమైన మానసిక క్రియలు అకారణంగా జరుగుతూ ఉంటాయి. ప్రఖ్యాత సంగీతకారుడు మొజార్ట్ ఇలా అంటారు, నా మనస్సు బాగున్నప్పుడు కోరిన వెంటనే ఎన్నో యోచనలు వస్తాయి. అవి ఎలా, ఎక్కడి నుంచి వస్తాయి? ఒక కళాఖండం పూర్తి కాగానే దానికి సంబంధించినది ఇంకొకటి వస్తుంది. కానీ సరిగ్గా మిగిలిన వాటికంతటికీ సరిపోయేదే వస్తుంది. అప్పుడు నా ఆత్మ ఉత్తేజితమవుతుంది. అది ఒక అంశం తర్వాత మరొక అంశంగా రాదు. అది సంపూర్ణంగా దర్శనమవుతూ ఉంటే నేను వినడం మాత్రమే జరిగేది. అతని మెదడులో జరిగే ఇటువంటి ప్రకృతి క్రియలు కేవలం జడమైన కణాల మధ్య జరిగే ప్రతిక్రియల ఫలితాలు మాత్రమే కాజాలవు. అతని మెదడులో సంగీతాన్ని ఉద్భవింపజేసే కూర్పు భౌతిక శాస్త్ర సూత్రాలను అనుసరించి మాత్రమే సుదీర్ఘకాలంలో దానికి అదే ఏర్పడిందనడానికి ఆస్కారం లేదు. క్వాంటం యాంత్రిక సమీకరణంతో రెండు పరమాణువులు మాత్రమే గల ఉదజని అణువులలోని సామ్యస్థితిని నిర్వచించడమే బహుకష్టం. బృహత్తరము సంకీర్ణము అయిన జీవరసాయనిక అణువుల స్థితిని శాస్త్రీయంగా నిర్వచించడం అనూహ్యం. లండన్ విశ్వవిద్యాలయంలో భౌతిక శాస్త్ర పరిశోధనలు చేస్తున్న ఫ్రిట్జఫ్ కాప్రా ప్రాచ్య ఆధ్యాత్మిక గ్రంథాలను పరిశీలించి వాటిలో నిర్వచించబడిన సృష్టితత్వం ఆధునిక శాస్త్రీయ విశ్వదృష్టిని సంపూర్ణంగా పోలి ఉందని గుర్తించారు. ఈ విషయాలన్నీ ఇక్కడ పరిశీలిద్దాం. మనకు వేరుగా తోచే శూన్యాకాశము, కాలము, సాపేక్షిక సిద్ధాంతాలలో ఒక్కటే నాలుగు నిరూపకాలు గల దేశ కాలము, స్పేస్ అండ్ టైం, వీటిని సాపేక్షిక సిద్ధాంతం ద్వారా కానీ లేక తక్కువ నిరూపకాల నుండి ఎక్కువ నిరూపకాల స్థాయికి మన అవగాహనను మరలించడం వలన కానీ ఈ ద్వంద్వాల ఐక్యతను సాధించవచ్చు.
సామాన్యానుభూతికి మూడు నిరూపకాలు మాత్రమే గోచరించడం వలన సృష్టిలో వైవిధ్యం గోచరిస్తుందని, ఎక్కువ నిరూపకాల స్థాయిలో ఐక్యత మాత్రమే ఉండగలదని నేటి భౌతిక గణిత శాస్త్రాలు గుర్తిస్తున్నాయి. ఆధ్యాత్మిక విద్యలో ధ్యానానుభూతి ఇటు ఐక్యతను తెలియజేస్తుంది. అంటే మన ఎరుక మూడు నిరూపకాలకు అతీతమైన స్థాయిలో పనిచేయడమే ధ్యానం అన్నమాట. నేటి భౌతిక శాస్త్రం పదార్థము, శక్తి, కణాలు, తరంగాలు, చలనము, నిశ్చలత, ఉండుట, లేకుండుట మొదలైన ద్వంద్వ భావాలను అతిక్రమిస్తుంది. ఈ విషయమే అతి సూక్ష్మమైన కణాల స్థాయిలో కూడా నిరూపించబడుతుంది. సాంప్రదాయక క్షేత్ర సిద్ధాంతము, విద్యుత్ చలన శాస్త్రము, క్వాంటం సిద్ధాంతము, సాపేక్షక సిద్ధాంతాలను సమన్వయపరిచి క్వాంటం విద్యుత్ క్రియాశాస్త్రంగా రూపొందించారు. ఇది సూక్ష్మ కణాల మధ్య జరిగే విద్యుదయస్కాంత శక్తి తరంగాల వ్యక్తి రూపాలే కణాలని, ఈ తరంగాలు స్పందనాత్మకమైన క్షేత్రాలని, ఈ క్షేత్రాలు క్వాంటంగా కూడా ప్రకటన కాగలవని ఈ శాస్త్రం చెబుతుంది. అంటే ఒక్కొక్క సూక్ష్మగణం ఒక రకమైన శక్తి క్షేత్రానికి సంబంధించిందన్నమాట. సాంప్రదాయకంగా ఘనమైనవిగా తలచబడ్డ కణాలకు వాటికి వాటి చుట్టూ ఉండే శూన్య ఆకాశానికి గల భేదాన్ని ఈ క్వాంటం క్షేత్ర సిద్ధాంతాలు రద్దు చేశాయన్నమాట. ఈ క్వాంటం క్షేత్రమే ప్రాథమికమైన భౌతిక అంశంగా నేడు తలచబడుతూ ఉంది. ఈ క్షేత్రం శూన్యాకాశం అంతటా వ్యాపించి ఉంటుంది. దీని యొక్క స్థానిక కూటములే కణాలు ఒకప్పుడు ఉత్పన్నమై తిరిగి క్షేత్రంలో లయిస్తూ ఉంటాయి. ఐన్స్టీన్ ఇలా అంటారు, పదార్థం శూన్యాకాశంలో కొన్ని స్థానాలలో అతి తీవ్రమైన క్షేత్రకూటముల చేత చేయబడి ఉంటుంది. ఈ నూతన భౌతిక శాస్త్రంలో క్షేత్రము, పదార్థము అని రెండు లేవు. క్షేత్రం ఒక్కటే వాస్తవం. ప్రాచ్య ఆధ్యాత్మవేత్తలు చెప్పిన ఈ సత్యం అవాంగ్మానస గోచరము. క్వాంటం సిద్ధాంతం బుద్ధిగోచరము. ఇది కొన్ని భౌతిక ప్రక్రియలకు మాత్రమే వివరిస్తుంది. కానీ ఆధ్యాత్మిక సత్యం సర్వ వస్తువుల నిజతత్వాన్ని చెబుతుంది. హిందువులు చెప్పిన బ్రహ్మము, బౌద్ధులు చెప్పిన ధర్మకాయము, తావో మతస్థులు చెప్పిన తావో అను మూలతత్వమే ఈ సమగ్ర క్షేత్ర సిద్ధాంతం కావచ్చు.
అది భౌతిక శాస్త్రంలో పరిశోధించబడే ప్రకృతి క్రియలనే కాక తదితరమైన అన్నింటినీ కూడా వివరించగలగవచ్చు అంటారు కాప్రా. ఈ సృష్టి తాండవమనే రూపకాలంకారం హిందూ మతంలో వర్ణించబడ్డ శివతాండవంలో గంభీరము సుందరము అయిన విధంగా చెప్పబడింది. శివుడు నటరాజు. సర్వప్రాణుల జీవితమంతా జనన మరణాలు, సృష్టి లయాలు అను తాళబద్ధమైన శివతాండవ పర్యవసానమే. ఈ విషయాన్ని తత్వవేత్త, కళాకారుడు ఆనంద కుమారస్వామి ఇలా వివరిస్తారు. బ్రహ్మము రాత్రిని అనుభవించినప్పుడు ప్రకృతి అచేతనంగా ఉంటుంది. శివుడు సంకల్పించేంత వరకు ఆమె నృత్యం చేయజాలదు. ఆయన ఆత్మానందం నుండి మేల్కొని తన నృత్యం ద్వారా జడ ప్రకృతిని మేల్కొల్పే శబ్దం దాని అందంతటా చేస్తాడు. వెంటనే పదార్థం నృత్యం చేస్తూ ఉంటే ఆయన చుట్టూ వలయం వలె కాంతి ప్రకటమవుతుంది. ఆయన నృత్యం వలన దానిలోని వివిధ ప్రకృతి క్రియలను కొనసాగిస్తారు. కాలాంతరమున ఆయన తన నృత్యం ద్వారానే నామరూపాలన్నింటినీ నశింపజేసి ప్రకృతికి విశ్రాంతినిస్తారు. ఈ వర్ణన కవిత్వం మాత్రమే కాదు, ఆధునిక విజ్ఞానం కూడాను. అంటే శివతాండవము బ్రహ్మాండాల సృష్టి లయాలకే కాక నిత్యము కొనసాగే జనన మరణాల వంటి ప్రకృతి క్రియలకు సైతం సంకేతం. అంతేగాక మనకు వివిధ రూపాలుగా గోచరించేదంతా తత్వతః అనిత్యము, భ్రాంతి మాత్రమేనని శివుడు హెచ్చరిస్తాడు. ఆయన భంగిమలలో డమరుకమును పట్టుకున్న హస్తం సృష్టికి ఆధారమైన శబ్దాన్ని, ఎడమ చేతిలోని అగ్ని వినాశాన్ని సూచిస్తాయి. ఆ రెండు చేతులు ఒకే రీతిగా ఉండడం వలన సృష్టి వినాశాలు ఈ ప్రపంచంలో సమంగా ఎల్లప్పుడూ కొనసాగుతుంటాయని సూచిస్తాయి. ఈ రెండు బాహువులకు నడుమనున్న నిర్వికారమైన ఆయన ముఖం ఈ రెండింటినీ సమన్వయించుకున్న అతీత స్థితిని సూచిస్తుంది. కుడి ప్రక్క ఉన్న రెండవ బాహువు అభయముద్ర ద్వారా స్థితి పాలనను సూచిస్తుంది. ఎడమ ప్రక్కనున్న రెండవ బాహువు పైకెత్తబడిన ఆయన పాదాన్ని చూపుతూ మాయాజాలం నుండి విముక్తిని సూచిస్తుంది. నటరాజు రాక్షసుని దేహంపై నృత్యం చేస్తుంటారు. ఈ రాక్షసుడు మానవుని అజ్ఞానం. దీనిని నశింపజేయడం వలననే ముక్తి సాధ్యం. శివుడు పరబ్రహ్మస్వరూపి కనుక సర్వరూపాలు ఆయనవే. తాండవం చేసే ఈ విశ్వమే శివుడు. ఆధునిక భౌతిక శాస్త్రం చెప్పినట్లు ఈ తాండవం నిత్యము జరిగేదే అంటారు కాప్రా. ఓం తత్.